నెక్స్ట్ వచ్చేసి మస్టర్డ్ ఎల్లో అండి. అస్సలు చాలా బాగుంది, వేసుకొని చూడగానే చాలా బాగా అనిపించింది. సో మిర్రర్ ముందుకు వెళ్ళగానే చాలా బాగుంది అన్నట్టు అనిపించింది అనమాట. సో చాలా సూపర్గా వచ్చింది, మస్టర్డ్ ఎల్లో మాత్రం చాలా బాగా వచ్చింది. సో మనకి దుపట్టా కూడా వచ్చేసి ఈ విధంగా లాంగ్ దుపట్టా అయితే ఇచ్చారు. సో ఇలా దుపట్టా అయితే మళ్ళీ మంచి కాటన్లో, స్మూత్ కాటన్లో అయితే వస్తుంది. అండ్ కింద కూడా మనకి వచ్చేసి బార్డర్ వచ్చేసి ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది కదా, computer embroidery work. So mustard yellow, మంచి కాటన్ మెటీరియల్, చాలా బాగుంది. మెటీరియల్ కూడా చాలా బాగా వచ్చింది. అండ్ యోక్ పార్ట్ వచ్చేసి ఈ విధంగా కంప్యూటర్ ఎంబ్రాయిడరీ అయితే చేశారు. సో మస్టర్డ్ ఎల్లో, వావ్, చాలా నీట్గా ఉంది. ఒక లెగ్గిన్తో పేరప్ చేసేసుకుంటే మంచి డ్రెస్ అయిపోతుంది అనమాట. ఆలియా కట్ కదా, Alia cut with cotton. Next collection వచ్చేసి పింక్. సో ఇది వచ్చేసి చాలా మంచి కలెక్షన్ అండి, కాటన్లో వచ్చేసింది అనమాట. స్మూత్ కాటన్, ఈ సీజన్కి పర్ఫెక్ట్గా ఉంటుంది. సో మనం ఈ టైంలో మనం కాటన్ ఎక్కువ ప్రిఫర్ చేస్తామన్నమాట. సో దుపట్టా కూడా లాంగ్గా చాలా బాగుంది. సో యోక్ పార్ట్ వచ్చేసి మనకి Alia cut with thread work అయితే ఉందండి. హ్యాండ్స్ వచ్చేసి 3/4 హ్యాండ్స్ అండ్ కింద కూడా థ్రెడ్ వర్క్ అనేది ఉంది. చక్కగా 2 piece set. So comfortable ఫ్యాబ్రిక్తో వచ్చింది. కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోవడానికి ట్రై చేయండి, కొంచెం లిమిటెడ్ స్టాక్ ఉంది. సో యాక్చువల్గా కాటన్ కదా, డిమాండ్ ఎక్కువగా ఉంది, ఫాస్ట్గా మూవ్ అవుతున్నాయి. చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోండి. కంప్లీట్ ఫ్లోరల్ అనమాట. సో రీజనబుల్ ప్రైజెస్లో ఇవ్వబోతున్నాము. బయట 2 పీస్ సెట్స్ కాటన్స్ కూడా 1100 ప్లస్సే ఉన్నాయి, తక్కువలో లేవు. సో చెక్ చేసి ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. నెక్స్ట్ డిజైన్ అండి, ఎలిఫెంట్ గ్రే అన్నమాట. సో చక్కగా మనకి ఎలిఫెంట్ గ్రేలో 2 పీస్ సెట్ కాటన్ మెటీరియల్తో ఉంటుంది, ప్యూర్ కాటన్ మెటీరియల్ ఉంటుంది. సమ్మర్ సీజన్కి చాలా చాలా బాగుంటుంది అనమాట. అండ్ దుపట్టా వచ్చేసి ఈ విధంగా మనకి లాంగ్ అయితే వస్తుంది. యోక్ పార్ట్ వచ్చేసి మనకి Alia cut with thread work అనేది వచ్చింది. 3/4 హ్యాండ్స్. కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోవడానికి ట్రై చేయండి. 3 పీసెస్ 2 పీసెస్ అస్సలు ఉండట్లేదు, కాటన్ అయితే అసలు ఆగట్లేదు. సమ్మర్ కదా, అందరికీ కంఫర్ట్గా ఉంటుందనేసి కాటన్ ఎక్కువ ప్రిఫర్ చేస్తున్నారు. అండ్ కింద కూడా మనకి ఈ విధంగా థ్రెడ్ వర్క్ ఉందండి. బార్డర్ ఏదైతే ఉందో ఇక్కడ కూడా మనకి ఇదంతా థ్రెడ్ వర్క్ వచ్చింది. సో చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయడానికి ట్రై చేయండి.
నెక్స్ట్ కలెక్షన్ అండి. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి మంచి ఖాదీ కాటన్లో 2 పీస్ సెట్ అయితే వచ్చింది. మనం ఎక్కువగా ఫ్రాక్స్ చూస్తున్నాం కదా, సో ఇప్పుడు వచ్చేసి మనకి 2 పీస్ సెట్ అయితే రెడీగా ఉందన్నమాట. మంచి khadi cotton with applique work అండి. మంచి యాప్లిక్ వర్క్ అయితే వచ్చేసింది. కంప్లీట్గా యాప్లిక్ వర్క్ అనేది మనం ఎక్కువగా శారీస్ మీద చూస్తాం కదా, సో ఇప్పుడు మనకి డ్రెస్సెస్ మీద కూడా యాప్లిక్ వర్క్ వచ్చేస్తుంది అనమాట. అది కూడా స్పెషల్ ఖాదీ కాటన్ మీద మనకి యాప్లిక్ వర్క్.
సో చూసారు కదా, సో చక్కగా యాప్లిక్ వర్క్ అయితే ఉంది. ఓవరాల్ డ్రెస్ మొత్తం యాప్లిక్ వర్కే అనమాట. సో 2 పీస్ సెట్ అండి, విత్ బాటమ్ కూడా ఉంటుంది. So with bottom and top. So కంఫర్ట్గా ఉంది, హ్యాపీగా. కాటన్ కదా, కాటన్ అంటేనే మనకి కంఫర్ట్ మెటీరియల్. సో హ్యాపీగా కంఫర్ట్గా అయితే ఉంది. చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేయడానికి ట్రై చేయండి. 2 piece set. Okay,
next collection చూద్దామండి. నెక్స్ట్ కలెక్షన్ మనకు ఒక రీజనబుల్ ప్రైస్లో గ్రాండ్ పార్టీ వేర్ ఫ్రాక్ కావాలంటే దీనికి వెళ్ళిపోండి. సో ఈ కలెక్షన్ అందరికీ తెలుసు, ఎంత డిమాండ్ అంటే నేను వేసుకుందామని ఎన్ని డేస్ నుంచి ట్రై చేస్తున్నాను అండి. ఇలా వస్తుంది అలా అయిపోతుంది, ఇలా వస్తుంది అలా అయిపోతుంది. కుప్పలు కుప్పలు తీసుకొచ్చాము. ఇది మాత్రం స్టాక్ చాలా బాగుంటుంది. చాలా మంది రివ్యూస్ ఇచ్చారు వీటి మీద, చాలా సూపర్గా ఉన్నాయని. సో ఇంకా తీసుకొని వాళ్ళు ఎందుకు లేట్ చేయాలి. చూడండి, నేను ఈరోజు స్టాక్ రాగానే ఫాస్ట్గా తీసుకొని వేసుకున్నా, అయిపోతున్నాయి. నేను కూడా ఎంజాయ్ అయిపోతున్నా, అయిపోతున్నాయి. బట్ రీస్టాక్ అయితే చాలా స్టిచ్ చేపిస్తున్నాము, మంచి కలెక్షన్ కాబట్టి చాలా స్టిచ్ చేపిస్తున్నాము. సో ఇది నాకు ఎక్కువ దుపట్టా నచ్చిందండి, ఇందాక నుంచి అందుకే దుపట్టా <laughs> చూపిస్తున్నాను. సో ఈ దుపట్టా అనేది మల్టీ పర్పస్గా యూస్ చేసుకోవచ్చు, మనం వేరే వాటి మీద కూడా యూస్ చేసుకోవచ్చు, లెహెంగాస్ మీద యూస్ చేసుకోవచ్చు. జస్ట్ దుపట్టా కాస్టే మనకి బయట 600 పడుతుంది తెలుసా ఇది. సో మంచి అసలు షైనీ ఫ్యాబ్రిక్ తోటి విత్ డిజిటల్ ప్రింట్తో వచ్చింది. అండ్ ఫ్రాక్ కూడా చూద్దాం ఒకసారి. ఫ్రాక్ వచ్చేసి జార్జెట్ ఫ్రాక్ అండి. సో జార్జెట్ వచ్చేసి మనకి ఈ విధంగా ఉంటుంది, జార్జెట్ ఫ్రాక్. సో కింద కూడా మనకి ఒక లేయర్ అనేది ఇచ్చారు దుపట్టా మోడల్లో. సో ఈ విధంగా మళ్ళీ కలీ స్టైల్ స్టిచ్చింగ్ అండి. ఇది వచ్చేసి మనకి కలీ స్టైల్ స్టిచ్చింగ్. సో చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది డ్రెస్ అయితే, నాకు చాలా బాగా నచ్చింది. వేసుకున్నాక ఇంకా జస్ట్ ఊరికే ఇలా పెట్టి నించున్నాను అనమాట, చాలా బాగా అనిపిస్తుంది మిర్రర్ ముందు నించుంటే. చాలా మంచి కలెక్షన్, చాలా రీజనబుల్ ప్రైస్లో ఉంది. బెస్ట్ ప్రైస్లో ఒక గ్రాండ్ లుక్ ఇచ్చేటువంటి డ్రెస్ కావాలి అంటే డెఫినెట్గా ఈ డ్రెస్కి వెళ్ళిపోండి. నిజంగా గ్రాండ్ లుక్ ఉంది కదా, దుపట్టాతోనే ఒక పెద్ద గ్రాండ్ లుక్ వచ్చింది నిజంగా. సో చెక్ చేయండి, కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. అయిపోతే రీస్టాక్ అయితే 100% చేస్తాం, కానీ కొంచెం లేట్ అవుతుంది, ఓకేనా? సో ఈ ఫెస్టివల్కి ఈ సీజన్కి కావాలి అనుకుంటే ఈ రోజు మనం బుక్ చేసేసుకుంటే ఫాస్ట్గా వచ్చేస్తుంది మీకు.
నెక్స్ట్ కోఆర్డ్ సెట్స్ లో మరో డిజైన్ అండి, మంచి పింక్ కలర్ లో అనమాట. కోఆర్డ్ సెట్స్ అయితే ప్రజెంట్ చాలా trending అండ్ మనకి బాగా యూజ్ అవుతున్నాయి. మంచి మంచి కలర్స్ ఉన్నాయి, స్టైలిష్ గా పింక్ ఇలా డార్క్ కలర్స్ వేసుకుంటే చాలా బాగుంటున్నాయండి. విత్ బాటమ్ పార్ట్ అయితే ఉంది, చక్కగా ప్లాజో బాటమ్ అయితే వచ్చింది అనమాట. సో చెక్ చేసి ఫాస్ట్ గా ఆర్డర్ చేయండి. కోఆర్డ్ సెట్స్ కి ప్లాజోనే బాగుంటది, ప్లాజో బాటమే స్టైలిష్ గా వస్తది. Pencil cut bottom co-ord set కి అస్సలు సెట్ అవ్వదు.
నెక్స్ట్ కలెక్షన్ అండి, 3 పీస్ సెట్. చాలా డేస్ తర్వాత రీస్టాక్ అయింది కదా, ఫుల్ డిమాండ్ మోడల్. వేసుకున్నప్పుడు అయితే మామూలు రెస్పాన్స్ రాలేదు. చాలా డేస్ తర్వాత రీస్టాక్ వచ్చింది. ట్రై చేసి ట్రై చేసి ఇప్పుడు తీసుకొచ్చామన్నమాట. సో ఇది వచ్చేసి మనకి హెవీ ప్లాజో. సో ప్లాజో వస్తుంది అండ్ ఇది వచ్చేసి టాప్ వస్తుంది and with dupatta, complete 3 piece set. ఈ డ్రెస్ మీద మీకు ఏదైతే వర్క్ కనిపిస్తుంది కంప్లీట్ వర్క్ అండి, కంప్లీట్ థ్రెడ్ వర్క్. అండ్ దీనికి స్పెషల్ అట్రాక్షన్ మిడిల్ కట్ అనేది ఉంటుంది. బట్ ఇన్నర్లో ప్లాజో ఉంటుంది కాబట్టి నీట్గా కనిపిస్తుంది, ఎటువంటి ప్రాబ్లం ఉండదు ఈ డ్రెస్లో. సో మనకి ఈ కట్ ఏదైతే ఉందో ఆ కట్లో నుంచి మనకి ప్లాజో వస్తుంది కాబట్టి నీట్గా ఉంటుంది, ప్రాబ్లం ఉండదు. So complete 3 piece set. Next వచ్చేసి వైట్, హాఫ్ వైట్ అనమాట.
కొరవంకు మన దగ్గర.
హాఫ్ వైట్ కూడా చాలా మంది లైక్ చేశారు లాస్ట్ టైం అయితే. హాఫ్ వైట్ ఫాస్ట్ గా మూవ్ అయిపోయింది, ఫస్ట్ అయిపోయిన కలరే హాఫ్ వైట్ అనమాట. సో ఈసారి హాఫ్ వైట్ కూడా వచ్చింది.
అదిగో.
చెక్ చేసి ఫాస్ట్ గా బుక్ చేయండి. ప్లెజెంట్ గా ఉంటుంది డ్రెస్ అనేది, చాలా ప్లెజెంట్ గా నీట్ గా కనిపిస్తుంది. సెల్ఫ్ వర్క్ ఉంది కదా, వైట్ లో సెల్ఫ్ వర్క్ రావడం వల్ల చాలా నీట్ గా ఉంటుంది అండ్ డిఫరెంట్ గ్రాండ్ లుక్ వస్తుంది. అకేషనల్ పర్పస్ అయితే చాలా బాగుంటుంది. So palazzo with heavy top and dupatta, complete 3 piece set.
Hello అండి, నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి సమ్మర్ కోసం స్పెషల్ కలెక్షన్. అండ్ చాలామంది 3 పీస్ సెట్స్ అడుగుతున్నారు సమ్మర్ స్పెషల్లో. సో విత్ లాంగ్ దుపట్టాతో complete 3 piece set, smooth cotton. Cotton కూడా ఇది మనకి pure cotton with smooth cotton అయితే వస్తుంది. యోక్ పార్ట్ వచ్చేసి కంప్లీట్ ఈ విధంగా థ్రెడ్ వర్క్ వస్తుంది, వూల్ థ్రెడ్ వర్క్ అండి. అండ్ ఇది వచ్చేసి with buttons and 3/4 hands. And dress మీద వచ్చింది కూడా మొత్తం కంప్లీట్గా థ్రెడ్ వర్క్ అనమాట. కంఫర్ట్ మెటీరియల్ ఎంత స్మూత్ ఉంటుందంటే మనకైతే బాడీకి ఎటువంటి హాని చేయదు, అంత కంఫర్ట్గా ఉంటుంది. వేసుకున్న ఈ సమ్మర్లో పార్టీ వేర్కి అకేషనల్గా వేసుకున్నా సరే చాలా బాగుంటుంది. సో మనకి చాలా కంఫర్ట్గా ఉంటుంది. ఫుల్ డే అనేది మనం వేర్ చేసుకొని అలాగే ఉంచుకోవచ్చు, అంత కంఫర్ట్గా ఉంది మెటీరియల్ అయితే. కంప్లీట్ 3 పీస్ సెట్ అండి, top with dupatta and bottom part. Bottom part కూడా చాలా హెవీగా ఉంది. ఖచ్చితంగా మనకి 2000 ఎబో రేంజ్లో అయితే మాల్స్లో దొరికేటువంటి ఐటమ్, అంత కంఫర్ట్గా ఉంది మెటీరియల్, స్మూత్ కాటన్. సో అందులో కలర్ ఆప్షన్ అయితే ఉంది, మంచి lemon yellow colour, light lemon yellow colour. చాలామంది ఈ కలర్ కోసం వెయిట్ చేస్తుంటారు కదా. సో అన్ని స్కిన్ టోన్ వాళ్ళకి సెట్ అయ్యేటువంటి కలర్స్. ఈ కలర్ చార్ట్ చాలా బాగుంటుంది, అన్ని స్కిన్ టోన్ వాళ్ళకి సెట్ అవుతుంది. అండ్ ఫెయిర్గా ఉన్న వాళ్ళు ఇంకా ఫెయిర్గా కనిపిస్తారు, అండ్ డార్క్ స్కిన్ టోన్ వాళ్ళకి పర్ఫెక్ట్గా సెట్ అయ్యేటువంటి కలర్ చార్ట్ అనమాట. సో యోక్ మొత్తం complete thread work, 3/4 hands, full set అండి, 3 పీస్ సెట్. అండ్ ఇక్కడ వచ్చింది కూడా వూల్ వర్క్, థ్రెడ్ తోటి మనకి వూల్ వర్క్. సో లాంగ్ దుపట్టా అయితే ఉంటుంది. చాలా ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోవాలి. కాటన్ అయితే ఒక 1 అవర్ కన్నా మించి ఉండట్లేదు, అసలు 1 అవర్ కూడా కాదు, 10 మినిట్స్లో XXL XL sold out అయిపోతున్నాయి. ఎల్ఎంలో అయితే కొంచెం మనకి ఒక 1 అవర్ అయితే ఉంటున్నాయి. కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. అడ్మిన్కి వాట్సాప్ మెసేజ్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలి. ఆ స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి bottom part, complete 3 piece set.
నెక్స్ట్ వచ్చేసి కాటన్లో మరో కలర్ అండి. వావ్, పింక్ కలర్ అనమాట. చాలామందికి ఫేవరెట్ కలర్. ఎంతమంది అడుగుతారో ఈ కలర్ గురించి ఇప్పుడు. బట్ 3 కలర్స్ బాగున్నాయి ఈ క్యాట్లాగ్లో. 3 కలర్స్ బాగున్నాయి. 3 కలర్స్ హ్యాపీగా ప్రిఫర్ చేయొచ్చు. ఏ కలర్ ఆ కలరే ఒక మంచి option. So thread work, 3/4 hands with dupatta. ఎంత మంచి కలర్ చూడండి. కాటన్. యాక్చువల్గా నేను వేర్ చేసిన డ్రెస్ కాకుండా ఇది వేసుకోవాలి అనిపిస్తుంది. యాక్చువల్గా నేను కూడా బయటికి వెళ్ళాలి. సో అంత బాగుంది. 100% ఇదే వేసుకుంటా ఇప్పుడు. ఈ 3 కలర్స్లో ఏదో ఒక కలర్. అంత కంఫర్ట్గా ఉంది. బయట స్వెట్ వస్తుంది, అసలు మామూలుగా లేదు బయట. సో హ్యాపీగా ఫీల్ అయ్యేటువంటి మెటీరియల్, పట్టుకుంటేనే నాకు తెలుస్తుంది అంత బాగుంది మెటీరియల్. అండ్ ఇది వచ్చేసి with bottom part, complete 3 piece set item అండి. Complete 3 piece set.
Hello అండి, నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి నిజంగా చెప్పాలంటే నిద్రలో కూడా లేచినా గుర్తొచ్చినటువంటి కలెక్షన్ అండి. సో ప్రీ బుకింగ్స్ తీసేసుకున్నాము. అసలు కంటిన్యూస్గా దీనికి చాలా చాలా వర్క్ అయిందండి. మొత్తం ప్రీ బుకింగ్స్ అన్ని అయితే డిస్పాచ్ అయితే అయిపోయాయి. అండ్ స్టాక్ కూడా న్యూ స్టాక్ వచ్చేసింది. దీనికి చాలా హెవీ వర్క్ అయిందండి యాక్చువల్గా ఈ వర్క్ అంతా చేయడానికి. అండ్ ఇది కలీ స్టైల్ స్టిచ్చింగ్ కదా, 2 కలర్ స్టిచ్చింగ్ కదా, కట్ చేసి ఇవన్నీ స్టిచ్ చేయడానికి పాపం నిజంగా చాలా టైం పట్టిందండి. అసలు ఇంత మంచి కలెక్షన్ ఇంత రీజనబుల్లో, అండ్ బయట మార్కెట్లో 2500 పెట్టేశారు ఈ కలెక్షన్కి, 2500 పెట్టేశారు. గరారా విత్ టాప్, ఇంత గ్రాండ్ టాప్, partyweardress అనమాట. 3 పీస్ సెట్. సో మనకి విత్ దుపట్టా కూడా, సో ఇక్కడ నెక్ దగ్గర ఉంది చూడండి, విత్ దుపట్టా కూడా. అసలు అమ్మాయిలకి మామూలుగా లేదు కలెక్షన్, మస్తుంది అసలు. సో ఇవాళ వేసుకుందాం అనుకున్నా, బట్ హ్యాండ్స్ join చేసుకోవాలి, బట్ నాకు కొంచెం టైం లేక వేసుకోలేదు. సో డెఫినెట్గా వేసుకొని అయితే కనపడతా, స్టాక్ ఉంటే మిగిలితే, లేదా రీస్టాక్లో వేసుకొని కనిపిస్తా. ఇంత మంచి కలెక్షన్ అండి, చాలా మంచి కలెక్షన్. ఇంత గ్రాండ్ outfits, ఇంత రీజనబుల్ ప్రైస్ ఏంటండి, ఇంత మంచి రీజనబుల్ ప్రైజెస్లో గ్రాండ్ గ్రాండ్ outfits. ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేయండి. పింక్, మెజెంటా పింక్, అందరికీ సెట్ అయ్యేటువంటి కలర్ మెజెంటా పింక్ అనేది. చక్కగా ప్లాజో, లూజ్ ప్లాజో అండ్ దానికి వచ్చేసి టాప్. ఎంత గ్రాండ్ ఉంది కదా, మస్తు గ్రాండ్ ఉంది అనమాట. ఒక పార్టీ వేర్ అవుట్ఫిట్ రెడీ అయిపోయింది. ఇంత గ్రాండ్ కలెక్షన్ నాకు చాలా నచ్చుతుంది. మీకు చాలా సార్లు చెప్తా, ఇట్లా లూజ్ లూజ్ ప్లాజోస్ అంటే చాలా నచ్చుతుంది. గరారాస్ అస్సలు అబ్బబ్బబ్బా మంచి కలెక్షన్ అండి. అందుకే ఇంత రెస్పాన్స్ కూడా వచ్చింది నాకు తెలుసు, అందుకే మళ్ళీ స్టిచ్ చేయించడం అయితే జరిగింది. చెక్ చేసి ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. ఓకే, గ్రాండ్ గ్రాండ్ గరారాస్ ఫాస్ట్ ఫాస్ట్గా ఆర్డర్ చేసేయండి.
మళ్ళీ అయిపోతే ఇంకో 3 నెలలు పడుతుందో 4 నెలలు పట్టిద్దో అండి. అందుకోసం ఉన్నప్పుడే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి ఫాస్ట్గా. భలే ఉందండి, నాకు వీడియో కూడా ఆపబుద్ధి కావట్లేదు, మీకు స్టోరేజ్ ఎక్కువ అయిపోయిందేమో. అసలు ఇదంతా వర్క్ చూడండి, ఒక బాలీవుడ్ స్టైల్లో ఉంది కదా వర్క్. హ్యాండ్స్ కూడా అవైలబుల్, హ్యాండ్స్ కూడా ఇన్నర్లో ఉన్నాయి. బాలీవుడ్ స్టైల్లో అసలు వేసుకుంటే భలే వస్తుంది కదా. సో ఇంత గ్రాండ్ ఫెస్టివల్కి వేసేసుకుందాం, న్యూ ఇయర్కో దేనికో దానికి అయిపోతుంది కదా. లో బడ్జెట్లో మన డబ్బులు వేస్ట్ అవ్వకుండా ఇంత గ్రాండ్ అవుట్ఫిట్ వస్తుంది. ఫాస్ట్గా ఆర్డర్ చేయండి మరి.
సో 3 పీస్ సెట్స్లో మరో కలెక్షన్ అండి. సో గరారా స్టైల్ అనమాట, వైట్ అండ్ వైన్ కాంబినేషన్లో అయితే వచ్చేసింది. సో మనకి ఈ విధంగా 3 పీస్ సెట్ లైక్ కొంచెం వెస్టర్న్ అవుట్ఫిట్ స్టైల్లో అయితే ఉంది. చక్కగా గరారా వచ్చేసి వైన్ కలర్. సో ఈ విధంగా మనకి wine colour, white and wine కాంబినేషన్లో ఉన్నటువంటి గరారా. సో అది కూడా మనకి ఈసారి స్పెషల్ ఆఫర్లో రాబోతుంది. లాస్ట్ టైం ప్రైస్ వేరే ఉంది కదా, ఈసారి స్పెషల్ ఆఫర్లో రాబోతుంది, చెక్ చేయండి. సో దుపట్టా కూడా లాంగ్ వస్తుందండి. సో ఈ విధంగా మనకి దుపట్టా కూడా లాంగ్ వస్తుంది. చక్కగా పార్టీ వేర్ కలెక్షన్ లాగా స్టైల్ చేయొచ్చు అనమాట. సో మంచి పార్టీ వేర్ కలెక్షన్ చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేయండి. 3 piece set.
Hello అండి, నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి మంచి పట్టు ఫ్యాబ్రిక్లో వచ్చినటువంటి ఐటమ్ అండి. సో సాఫ్ట్ పట్టు మెటీరియల్ అనమాట. సో రంగోలీ సిల్క్ ఉంటుంది కదా, సో ఆ పట్టు అనమాట. సో మంచి వైన్ కలర్. సో ఫ్యాబ్రికే ఇది మీటర్ వైజ్ కాస్ట్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. సో సింపుల్గా ఉన్నాయి ఫ్రాక్స్ అండ్ వేసుకోవడానికి అయితే చాలా చాలా బాగుంటాయండి. ఫ్రాక్ స్టైల్స్ ఇప్పుడు ప్రజెంట్ బాగా ట్రెండింగ్లో ఉన్నాయి కదా, సో ఫుల్గా ఫ్రాక్ స్టైల్స్ అడుగుతుంటారనమాట. అండ్ నెక్స్ట్ కలర్ చాలా మంచి కలర్, ఎన్నిసార్లు చెప్తుంటాను ఈ కలర్ వీడియోలో కొంచెం డల్గా పడుతుంది, బట్ బయట చాలా బాగుంటుంది. అండ్ ఈ ఫ్యాబ్రిక్లో వచ్చేసరికి, పట్టు ఫ్యాబ్రిక్లో వచ్చేసరికి షైనీగా కనిపిస్తుంది అనమాట. మస్తు షైనీ ఉంది బయట. సో ఫ్యాబ్రిక్ ఫీల్ చూడండి, చాలా చాలా బాగుంటుంది. సో మంచి కలెక్షన్ చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. మంచి మంచి outfits వస్తున్నాయి, రీజనబుల్ ప్రైస్లో వస్తున్నాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి pink colour, pink. So Alia cut style అనమాట. ఫ్రాక్ స్టైల్స్ ప్రజెంట్ చాలా చాలా trending ఉంటున్నాయి. సో మంచి కలెక్షన్ అనమాట, చెక్ చేసి ఫాస్ట్గా ఆర్డర్ చేసేయండి. Trending models.
So next collection restock అయిన మరో కలెక్షన్ అనమాట. సో ఇది జీన్స్ జగ్గిన్స్ మీదకైతే చాలా చాలా బాగుంటుందండి. సో మనం లెగ్గిన్ మీద కూడా వేసేసుకోవచ్చు. సో జర్నీస్లో ఆ టైంలో కంఫర్టబుల్గా ఉంటుంది. నైట్ వేర్ అలాగైనా యూస్ చేయొచ్చు. చెక్ చేసి ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. మల్ కాటన్ థ్రెడ్ వర్క్ అండి, ఇదంతా మనకి థ్రెడ్ వర్క్ అనమాట.